వైసీపీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి జన్మదిన వేడుకలు విశాఖలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవన్ రెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజును పురస్కరించుకుని అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తనకి శుభాకాంక్షలు తెలియజేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, మరి నాగిరెడ్డి గారి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ పెద్ద ఎత్తున మరి నాకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మరి సుమారు సంవత్సరంన్నర అయింది. పెద్ద ఎత్తున మేము ఈ సంవత్సరంన్నరలో పబ్లిక్ అనుకున్న దానికన్నా ఎక్కువగా సర్వీస్, ఇప్పుడు మనం నాయకుడు అన్నది సర్వీస్ చేయడానికి తప్ప ఇది మనం కలెక్షన్ చేయడానికి రాజకీయాల్లోకి రాకూడదు. ఓన్లీ సర్వీస్ చేయడానికి, సర్వీస్ మోటివ్తో ఈ సంవత్సరంన్నర గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వయసు ఉన్నటువంటి 70, 75, 80 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా నిజంగా నా గురించి చెప్పడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే 24 అవర్స్ జనాలకి అవైలబిలిటీ ఉంటూ ప్రతి ఒక్కరు కూడా సేవ చేయడం మనం చూసాం. కరోనా టైంలో కూడా పెద్ద ఎత్తున ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు స్థానిక శాసనసభ్యులు మా నాన్నగారు నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ, అలాగే వార్డు ప్రెసిడెంట్స్ కానీ, కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు తెలిసి ఏ నియోజకవర్గంలో జరిగిన సేవా కార్యక్రమాలు మరి కరోనాకు కూడా భయపడకుండా పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం కానీ, అదేవిధంగా ఏ విషయంలో అయినా సరే వాళ్ళ సమస్యల మీద ఎప్పుడు కూడా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా మరి ప్రజలు 24 అవర్స్ నాగిరెడ్డి గారి ఆదేశాల మేరకు వార్డులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎప్పుడు మనం చూసాం సంవత్సరన్నర టైంలో ఎక్కడ కరప్షన్ అన్నది లేకుండా ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో మరి ఎక్కడ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరు కూడా ఎక్కడ కరప్షన్ అన్నది లేదు. ఆ కరప్షన్ అన్న మాట లేకుండా మన గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన దేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో కరప్షన్ లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాం అనుకుంటున్నారో దానికి మనందరం కూడా పూర్తిగా సపోర్ట్ ఇవ్వాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆయన ఏదైతే బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఈ వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి మంచి సంక్షేమ పథకాలు అందాలంటే రాష్ట్రం అంతా మరి మనం అందరూ కూడా జెన్యున్గా నిజాయితీగా ఉంటే ఆ పేదవాళ్ళందరూ కూడా మరి ఆ యొక్క సంక్షేమ పథకాలు కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందుకెళ్తాయని మంచి మనస్తత్వంతో మరి మీ అందరం కూడా ఆయన ఏదైతే సూచనలు ఇస్తారో ఆ సూచనల ప్రకారంగా ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఇక్కడ మా యొక్క ఇన్ఛార్జ్ విజయసాయి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడా కూడా ఎటువంటి చెడు కార్యక్రమాలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయట్లేదు. అన్ని పార్టీలు కూడా మరి సమానంగా ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశించారో ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అందులో భాగంగా మా నాయకులు కూడా పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.
గాజువాక నియోజకవర్గం అంతా ఒక పండగ వాతావరణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గురువర్యులు నాగిరెడ్డి గారి తనయుడు దేవన్ రెడ్డి గారి బర్త్డే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కార్యకర్తలు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున చేయడం ఆనవాయితీ అయింది గాజువాక నియోజకవర్గంలో. అందులో భాగంగా ఈరోజు 65వ వార్డు వారి మీద ఉన్న అభిమానంతో అభిమానులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు వాళ్ళ గృహం దగ్గరికి వచ్చి ఆయన బర్త్డే వేడుకలు జరిపించడం, ఆయన మాకు సపరేట్గా ఒక అరగంట టైం ఇవ్వడం కూడా సంతోషకరం. అయితే బర్త్డే వేడుకలు జరుపుకోవడం ప్రతి సంవత్సరం కార్యకర్తల్లో ఉత్తేజపరచడానికి సేవా కార్యక్రమాలు ఆయన అడిగిన తర్వాత బర్త్డే కార్యక్రమాలు చేస్తారని ప్రతి వార్డు నుంచి ఫోన్ చేసి అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, స్టేజ్లు కట్టి ఆడవాళ్ళు చేయకండి, ఎవరు ఏమనుంటే సేవా కార్యక్రమాలు చేయండి తప్ప ఆడవాళ్ళు ఏం చేయొద్దని నేను చెప్పడం మంచి హృదయం అయింది. అలాంటి వ్యక్తి ఈరోజు బర్త్డే శుభాకాంక్షలు 65వ వార్డు నుంచి పెద్ద ఎత్తున తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఎమ్మెల్యే పదవి వచ్చిన దగ్గర నుంచి నాగిరెడ్డి గారికి చేదోడుగా ఆయన మాట ఎక్కడా కూడా తప్పకుండా ఆయన ఏది చెబితే అది చేసుకెళ్తూ తెల్లవారు 5వ గంట నుంచి రాత్రి 11 వరకు ప్రజాసేవలో మునిగి కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజలే సమస్య నాకు ముఖ్యమని చెప్పి ఒక నాయకుడిగా ఎదగే లక్షణాలన్నీ ఆయనకి ఉన్నాయి. అలాంటి వ్యక్తి దినదిన అభివృద్ధి పొంది ఈ గాజువాక ప్రజలకి మరింత సేవ చేసే విధంగా ఆయనకి అన్ని విధాలుగా చేకూరాలని ఆ వరహ నరసింహస్వామిని కోరుకుంటూ ఉన్నాం.